All the banks.
పురాణాల్లో అయితేనేమి, తర్వాత ఇతిహాసాల్లో అయితేనేమి ఇతన్ని ప్రతి చోట కూడా ఇతని యొక్క పేరు మనకు డివైన్ ఇంజనీర్ గా మొదటగా చెప్తారు సార్. అంటే శిల్పి, అంటే ప్రపంచానికి సృష్టికర్తగా ఇతను ఈ ప్రపంచాన్ని నిర్మించినాడని, అదేవిధంగా దేవ శిల్పిగా ప్రసిద్ధి చెందినారు సార్. మెయిన్ ఇతనికి శిల్ప శిల్పశాస్త్రాన్ని మార్గదర్శిగా ఈయనను కొనియాడతారు సార్ ప్రజలందరూ కూడా. అదేవిధంగా మనం చూస్తున్నటువంటి లేపాక్షి లేపాక్షి శిల్పకళ అయితేనేమి, మన భారతదేశంలో ఏ దేవాలయ శిల్పకళ అయినా సరే వీళ్ళ శిల్పశాస్త్రం, వాస్తు జ్యోతిష శాస్త్రం ఆధారంగానే మన దేవాలయాలు, మన సంస్కృతికి సంబంధించిన అన్ని నిర్మాణాలు చేపట్టడం జరిగింది సార్. అందుకని వీళ్ళ వృత్తులకు సంబంధించిన టూల్స్ కూడా గుర్తించినట్టు మన ప్రిన్సిపల్ సెక్రటరీ సత్యనారాయణ సార్ గారు నిన్న ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ పనిముట్లు అందజేయడానికి మీతో mandal level, district level meetings కూడా జరపడానికి మళ్ళీ ఒకసారి కాల్ ఫార్ చేస్తామన్నారు సార్. అందరు కమ్యూనిటీ లీడర్స్ ఇన్వాల్వ్ చేస్తాం కాబట్టి మీరు కూడా ఆ మీటింగ్స్ లో మీ వృత్తులకు సంబంధించినవి కూడా మళ్ళీ ఒకసారి మీకు కావాల్సిన పనిముట్లు అయితేనేమి, మీకు మోడర్నైజ్ అవుతున్న వృత్తులు కూడా, అంటే ఒకప్పట్లాగా లేవు చేతుల వృత్తులు చాలా మారిపోతున్నాయి కాబట్టి మీకు సంబంధించిన మోడర్న్ మిషనరీ ఏదైనా ఉంటే కూడా ఈడీ బీసీ కార్పొరేషన్ వారు, బీసీ వెల్ఫేర్ వారు ఈ ప్రభుత్వానికి మీకు ఏం కావాలి ఈ మోడర్నైజేషన్ అనేది కూడా మీరు తెలియజేయచ్చు సార్. కాబట్టి కమ్యూనిటీ లీడర్లందరూ కూడా ఈ జయంతోత్సవం జరుపుతున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ జయంతోత్సవాన్ని ఇంకా చక్కగా.
సమాజానికి సేవలు అందించినటువంటి వారి యొక్క సేవలను కొనియాడడానికి, ఈ సామాజిక వర్గాల యొక్క ఉనికి కాపాడడానికి ఈ మధ్య కాలంలో ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమం చేయడంలో చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే దాదాపుగా వందల సంవత్సరాల నుంచి సమాజంలో అనేక రకాలుగా ఉపయోగపడినటువంటి వ్యక్తులను విస్మరించినటువంటి యొక్క సంస్కృతిని వీడాడి ఆ యొక్క వర్గాల్లో ఉన్న.
నాయకులకి, గవర్నమెంట్ ఆఫీసర్స్కి, మీడియా మెంబర్స్ అందరికీ నమస్కారం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఈరోజు విశ్వకర్మ జయంతికి శుభాకాంక్షలు. సో ఇప్పుడు చూస్తే మనము విశ్వకర్మ జయంతి ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నాం? ఈ రోజు నుంచి కాదు, ఒక మైథాలజీ ప్రకారంగా from historical times, mythical times, Indian కల్చర్లో విశ్వకర్మ అంటే person who architects, who designs, who creates. వాళ్ళకి ఒక దేవుడుకి దర్జా, దేవుడు లాగా దర్జా ఇవ్వడం జరిగింది. ఇది ఏ కల్చర్లో లేదు అట్లాంటివి. That kind of salutation, that kind of position that has been given to creators. Not only that, the creation started from day one. ప్రకృతి రచన కూడా ఒక గోడ్ చేశారు. అండ్ ఆ బాధ్యత, ఆ రెస్పాన్సిబిలిటీ మనుషులు కూడా ఇవ్వడం జరిగింది. Then we are creating. అది ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వస్తువు, ప్రతి ఒక్క మెటీరియల్, ప్రతి ఒక్క సామాన్ ఒక ఆర్కిటెక్ట్, ఒక ఇంజనీర్ తయారు చేస్తున్నారు. That we respect your contribution to the society. నా చేతిలో ఉన్న పెన్ నుంచి టీవీ, బిల్డింగ్, పెద్ద పెద్ద you are seeing bridges, then we are sending Chandrayaan, moon కి ఒక చంద్రయాన్ పంపించాము. ప్రతి ఒక్క మెటీరియల్, ప్రతి ఒక్క వస్తువు ఒక ఇంజనీర్ డిజైన్ చేశారు, ఒక మనిషి డిజైన్ చేసి, ఆర్కిటెక్ట్ చేసి అది మన మన ఫెసిలిటీ కోసం, సొసైటీకి బెనిఫిట్ కోసం ఇచ్చారు. So today we express our contribution to all the creators. నేను కూడా ఫ్యాక్టరీలో పని చేశాను. I know it is very tough. Government work is blue collar job, it is easy. కానీ చేత్తో పని చేయడం, టూల్స్తో పని చేయడం, ఇది టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది, situation will be tough, every time it's sweaty, but people still work. Toughest of the toughest work has been done by our people. So today, first of all, we express our gratitude to the community, to the society who are contributing. Behind this, now the phone ఎలా తయారవుతుంది ఎవరికి తెలియదు. స్టార్ట్ చేసి అది ప్రాసెస్ చేసి స్లోగా స్లోగా ప్రతి ఒక్క కాంపోనెంట్ తయారవుతుంది. Then it comes in our hands. So first of all, let us express our gratitude to the community. Let us express that that we recognize the efforts done by the community today. Second, in this regard, మన బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ కూడా చెప్పినారు, కూడా మొన్న సీఎం గారు అనౌన్స్ చేసినారు. That is also long standing demand, ఇప్పుడు ఫుల్ఫిల్ అయింది. అదేవిధంగా వేరియస్ కమ్యూనిటీ కమ్యూనిటీస్ కి కూడా వెల్ఫేర్ డిపార్ట్మెంట్, వెల్ఫేర్ కార్పొరేషన్స్ ఉన్నాయి. Government of India also, Government of Andhra Pradesh also Mudra loan కానీ any other loan, all benefits whatever is possible from government is doing, and whatever స్లోగా స్లోగా అక్కడ ప్రోగ్రెస్ కూడా వస్తాం. మన కమ్యూనిటీ నుంచి చేసిన hard work, creativity and whatever the sweat they have putting, దీనికి ఒక మరి ఒకసారి గ్రాటిట్యూడ్ ఎక్స్ప్రెస్ చేసి అందరికీ thanks.
Thank you.